హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఇప్పుడు ఇక్కడ trimbakeshwar నుంచి షిరిడికి స్టార్ట్ అవుతున్నా. ఇప్పుడు ఇంకో 10 మినిట్స్లో అంతా రెడీ అయిపోయింది, ప్యాకేజ్ కూడా చేసుకున్నా అంతా చూడండి. ఇంకా వెళ్ళిపోవడమే. ఇంకా ఇక్కడ నుంచి నాకు 2 hours 2.5 hours చూపిస్తుంది షిరిడికి. 120 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ trimbakeshwar నుంచి. అయితే అక్కడికి వెళ్ళాక అక్కడి నుంచి మళ్ళీ నేను కృష్ణేశ్వర్ దగ్గరికి వెళ్తున్నాను. ఈ ఫుల్ డే మొత్తం జర్నీలోనే ఉంటుందన్నమాట. షిరిడిలో తొందరగా దర్శనం అయితే ఈరోజు మళ్ళీ అక్కడి నుంచి త్రయంబకేశ్వర్కి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను.
ఇదే హోటల్ నేను రాత్రి పడుకునింది. ఇప్పుడైతే నేను బయలుదేరుతున్నా ఇక్కడ నుంచి. ఇక్కడికి నిన్నటి వరకు అయితే ఇక్కడికి 1000 కిలోమీటర్ అయింది. ఈ 4 కిలోమీటర్ ఏంటంటే ఇక్కడ నుంచి టెంపుల్కి పోయి వచ్చిన. టెంపుల్కి పోయి వస్తే 4 కిలోమీటర్ అయింది, తిరిగినా కదా. ఫస్ట్ టైర్లో గాలి తక్కువ ఉంది.
ఇంకా టైర్లో గాలి కొట్టించి పెట్రోల్ బంక్ ఎక్కడైనా కనిపిస్తే పెట్రోల్ కూడా కొట్టించాలి. పెట్రోల్ కూడా తక్కువ ఉంది. ఇక్కడ పక్కనే ఉంది, గాలి కొట్టిస్తాను. ఇప్పుడు కొట్టించాలి, ఇక్కడ గాలి కొట్టించాలి. ఇక్కడ గాలి కూడా కొట్టించిన. ఇప్పుడైతే వెళ్తున్నాను, ఇంకా బయలుదేరిన. ఇప్పుడు దాకా వర్షం పడింది, వర్షం పడి బంద్ అయింది ఇప్పుడే. ఇక్కడ రైట్కి వెళ్తే దర్శనంకి వెళ్తొచ్చు టెంపుల్కి. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడనేమో ఇది ఇక్కడ ఎదురుగా ఉన్నది అనాథాశ్రమం. అంటే ఇప్పుడు టూరిజం వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకు అక్కడ తక్కువ రేటుకే రూమ్లు ఇస్తారనమాట. అయితే నాలాగా ఒక్కడికి వస్తే మాత్రం మొత్తం డార్మెటరీలో ఇస్తారు. నాలాగా ఒక్కరు వస్తే వాళ్ళకి డార్మెటరీలు ఇస్తారు. డార్మెటరీ ఎట్లా ఉంటుందంటే 150 రూపాయలు, 150 రూపీస్లు ఇస్తారు. కానీ దాంట్లో అంత సేఫ్ అని నాకు అనిపించలేదు. ఎందుకంటే 100 నుంచి 150 మంచాల దాకా లైన్గా ఉన్నాయన్నమాట. ఒకే పెద్ద హాల్ ఇచ్చారు. పెద్ద హాల్లో 100 నుంచి 150 వరకు ఉంటాయి ఒకటే హాల్లోనే. ఇంకా లాకర్ కూడా ఒక బ్యాగే పడుతుంది లాక్లో. ఇంకా అందుకే నాకు ఈ కెమెరా అవన్నీ ఉన్నాయి కాబట్టి నాకు అది సేఫ్ అనిపించలేదు. అందుకోసమని నేను రూమ్ తీసుకున్నా సపరేట్గా.
నాకు ఇక్కడి నుంచి 2.5 అవర్స్ చూపిస్తుంది. చూడాలి ఎంతసేపట్లో వెళ్తానో తెలీదు. వర్షం వస్తే స్లోగానే వెళ్ళాలి, ఎందుకంటే టైర్లు స్లిప్ అవుతాయి. ఇంకా గుంతలు కూడా చాలా గుంతలు ఉన్నాయి, మొత్తం గుంతల రోడే ఉంది. ఇక్కడ మనకు నాసిక్ నుంచి మొత్తం ఇక్కడ మనకు టెంపుల్ దగ్గర నుంచి నాసిక్ వరకు మొత్తం ఎక్కడ కూడా ఖాళీ లేకుండా ప్రతి చోట బిల్డింగ్సే ఉన్నాయి. బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్, లాడ్జీలు, హోటల్స్, రెస్టారెంట్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ trimbakeshwar దగ్గర రూమ్లు దొరకవనేది ఛాన్సే లేదు, చాలా అవైలబుల్గా ఉన్నాయి. కాకపోతే రేట్లు కూడా అట్లా ఉన్నాయన్నమాట. మినిమం 500 నుంచి స్టార్ట్ అనమాట. నాకు 1000 రూపీస్ దొరికింది. ఇక్కడ వీళ్ళంతా మొత్తం టెంపుల్కి వెళ్తున్నారు చూడండి. ఇక్కడ నుంచి వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ మొత్తం టెంపుల్కి వెళ్తున్నారు. ఇక్కడ నుంచి చాలా దూరం నుంచి నడుస్తున్నారు. ఇక్కడ నుంచి నాకు ఎగ్జాక్ట్గా 5 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంకా ఇక్కడ నుంచి 5 కిలోమీటర్లు ఉంటుంది నడవాలి. నడుచుకుంటూ పోతున్నారు వీళ్ళంతా టెంపుల్కి. పిల్లలు కూడా ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు దీంట్లో వీళ్ళలో. వారి దేవుడా, మొత్తానికి నాసిక్ దగ్గర నుంచి నడుస్తున్నట్లున్నారు కదా మొత్తం జనాలంతా. మొత్తం రెయిన్ కోట్లు, వాన కవర్లు వేసుకొని నడుస్తున్నారు. ఓరి దేవుడు, సైన్యం మొత్తం తిరిగి వచ్చినట్టుంది. సైన్యం మొత్తము వచ్చినట్టున్నారు. ఎక్కడి నుంచి వచ్చిర్రు మళ్ళీ. కొంతమంది మొక్కలు తీసుకోపోతున్నారు, కొంతమంది ఖాళీ చేతులతోనే ఎక్కువ మంది పోతున్నారు అనుకోండి, కొంతమంది ఇంకా ఏదో నెత్తుల మీద కుండలు అవి పెట్టుకొని పోతున్నారు, అంటే ఏదైనా పూజల కోసం ఉండొచ్చు. చాలా మంది పోతున్నారు. నాసిక్ మొత్తం కదిలినట్టు ఉంది. ఇక్కడ ఒకటి క్లాక్ టవర్ ఉంది. నాసిక్ బయట నుంచి అవుట్స్కట్ నుంచి నాసిక్ అవుట్స్కట్ నుంచి trimbakeshwar వరకు 18 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 18 కిలోమీటర్లు మొత్తానికి జనాలే ఉన్నట్టున్నారు. మొత్తం రోడ్డు పైన నడుస్తున్నారు చూడండి ఒకసారి.
ఏమన్నా సిగ్నల్స్ ఉన్నాయి అబ్బా, ఇప్పటికీ దాదాపు 10 అయినేమో, 10 అయింటాయి సిగ్నల్స్ ఇప్పుడు దగ్గర. చాలా సిగ్నల్స్ ఉన్నాయి. నిన్న కూడా ఇదే రూట్లో పోయినా కానీ అంత ట్రాఫిక్ ఏం లేదు. అంటే నిన్న సాయంత్రం కదా, అయినా ట్రాఫిక్ ఉండాలి సాయంత్రం ఆఫీస్ టైంలో, కానీ లేవు, ట్రాఫిక్ లేదు. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకోవాలి. ఈ రూట్ మొత్తం కూడా నిన్న వచ్చిన రూటే ఇది. పూణే టు నాసిక్ వెళ్ళేది రూట్ అనమాట ఇది. ఇదే రూట్లో బ్యాక్ సైడ్ వచ్చి shirdi వెళ్ళాలి. మళ్ళీ shirdi నుంచి కృష్ణేశ్వర్కి వేరే రూట్ ఉంటుంది అనమాట. మన బండి చిన్న బండి రయ్య రయ్య ఉరుకుతుంది, ఇంకా చూసుకుంటూ వెళ్ళిపోవడమే.